నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ప్రపంచ కప్ వేటకు సిద్ధం. అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీ 9వ T20 ప్రపంచ కప్ కోసం భారత్ సెలెక్టర్లు 15 మంది సభ్యుల జట్టును ప్రకటించారు. అజిత్ అగార్కర్ నేతృత్వంలోని బోర్డు సెలక్షన్ కమిటీ మంగళవారం సమావేశంపై ఆటగాళ్లను ఎంపిక చేసింది. రోహిత్ శర్మ వరుసగా రెండో T20 ప్రపంచ కప్లో కెప్టెన్ హోదాలోకి బరిలోకి దిగనుండగా 2022లో ఆస్ట్రేలియా గడ్డపై T20 world కప్లో ఆడిన వారిలో 9 మంది ఈసారి టీమిండియా ఛాన్స్ దక్కించుకున్నారు. గత టోర్నీలో భారత్ సెమీఫైనల్ వరకు చేరింది. సెలెక్టర్లు ప్రకటించిన జట్టులో 4 బ్యాటర్లు, 2 వికెట్ కీపర్లు, 3 స్పేసర్లు, 2 స్పిన్నర్లు, 4 ఆల్రౌండర్లు ఉన్నారు. మరో 4 ఆటగాళ్లను రిజర్వులుగా కూడా ఎంపిక చేశారు. జూన్ 1 నుంచి 29 వరకు జరిగే వరల్డ్ కప్లో గ్రూప్ బిలో ఉన్న భారత్ జూన్ 5వ తేదీన తమ తొలి మ్యాచ్లో ఐర్లాండ్తో తలబడుతోంది. ఆ తర్వాత జూన్ 9, 12, 15 తేదీల్లో వరుసగా పాకిస్తాన్, అమెరికా, కెనడా జట్లను టీమిండియా ఎదుర్కొంటోంది. ipl లో ప్లే ఆఫ్ చేరని జట్ల ఆటగాళ్లతో కూడిన మొదటి బృందం ఈ నెల 21న ముందుగా కోచ్ ద్రావిడ్తో పాటు అమెరికాకు బయలుదేరింది.